నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి విజయవాడ సిటీలో అండి మంచి రెసిడెన్షియల్ హౌసెస్ అయితే మనం చూడబోతున్నాం అండి. సో ఇవన్నీ కూడా అండి మనకి చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. క్లియర్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, మన ఫస్ట్ ప్రాపర్టీ అండి ఇది. ఇది ఒక G+1 and pent house అండి. లొకేషన్ వచ్చేసి భవానీపురం హెచ్బి కాలనీలో వస్తుందండి. మీరు house అయితే చూడొచ్చు. ఒక G+1 and pent house అండి. house మొత్తం వచ్చేసి 218 గజాలు అయితే వస్తుందండి, 218 స్క్వేర్ యార్డ్స్. ఇక దీని మెజర్మెంట్స్కి వస్తేనండి 37 x 53 అండి. 37 53 అండి మెజర్మెంట్స్. నార్త్ ఫేసింగ్ అయితే వస్తుంది. బయట రోడ్డు కూడా చూడొచ్చు, చాలా పెద్దదండి. దీనికి మంత్లీ రెంట్స్ వచ్చేసండి 40,000 దాకా వస్తున్నాయండి. మంత్లీ రెంట్స్ 40,000 అండి. మంచి ప్రైమ్ ఏరియా అండి, భవానీపురం హెచ్బి కాలనీలో వస్తుంది. చాలా పీస్ఫుల్ ఏరియా అండి. మీరు ఇల్లు అయితే చూడొచ్చు, లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. కబోర్డ్స్ కూడా ఫిట్ అండ్ ఫినిష్ చాలా బాగున్నాయి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. 2,30,00,000 అండి. G+1 and pent house అండి. ఇది మంత్లీ ఒక 40,000 రెంట్స్ వచ్చే ప్రాపర్టీ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేయించి మీకు చూపిస్తామండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చూడొచ్చు, ఏరియా చాలా బాగుంది. 2,30,00,000 అండి దీని ప్రైస్ వచ్చేసి. మన రెండో ప్రాపర్టీ కూడా చూద్దామండి. ఇక్కడ చూడొచ్చండి మన సెకండ్ ప్రాపర్టీ. ఇది కూడా ఒక G+1 house అండి. ఇది లొకేషన్ వచ్చేసి కబేలా సెంటర్ అండి, విజయవాడ. చూడొచ్చు, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి ఇదంతా కూడా. చుట్టూ హౌసెస్, బిల్డింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. house అయితే చాలా బాగుందండి, చూడొచ్చు. G+1 house, colour combination కూడా చాలా బాగుంది, ఎలివేషన్ కూడా చాలా బాగుందండి. మొత్తం ఇది 51 గజాల్లో వస్తుందండి house అయితే. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది house. 51 గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. మీరు మెయిన్ డోర్ చూడొచ్చు. వుడ్ కూడా చాలా క్వాలిటీగా వాడారండి. house అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టుంది. మంచి ప్రైస్కి అయితే మనకి సేల్కి వస్తుంది. కేవలం 55 లక్షలండి. G+1 house, అది కూడా కబేలా సెంటర్ అండి, విజయవాడ. 55 లక్షలకైతే మనకి సేల్కి వచ్చిందండి. పైన ఫస్ట్ ఫ్లోర్ చూడొచ్చండి.
51 గజాలైనా చాలా స్పేషియస్గా వచ్చిందండి house అయితే, చాలా నీట్గా కట్టుకున్నారు. ఇదైతే మనకి 55 లక్షలకి సేల్కి వచ్చిందండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము, మీరు చూడొచ్చు ప్రాపర్టీ అనేది. సో మీరు ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. మన మూడో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. ఇక్కడ చూడొచ్చండి, ఇది ఒక G+2 and pent house అండి. G+2 and pent house. Location వచ్చేసి తాడిగడప అండి, విజయవాడ. తాడిగడప అండి, విజయవాడ. ఇది వచ్చేసి అండి 163 గజాలు అయితే వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 33 ఫీట్ రోడ్ అయితే ఉండిద్ది. మీరు చూడొచ్చు, 33 ఫీట్ రోడ్ అండి ఇది. సో చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది రోడ్డు కూడా. కొత్త బిల్డింగ్ అండి ఇది, న్యూ కన్స్ట్రక్షన్. 163 గజాలు అయితే ఉందండి. వెస్ట్ ఫేసింగ్ 33 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. మనం గ్రౌండ్ ఫ్లోర్ చూడొచ్చు, కింద పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. దీనికి మంత్లీ రెంట్ వచ్చేసి అండి 33,000 దాకా వస్తున్నాయండి. 33,000 రెంట్స్ అయితే వస్తున్నాయండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే 1,95,00,000 అండి. 1,95,00,000. మీరు house అయితే చూడొచ్చు, లోపల ఫాల్ సీలింగ్ కానీ కింద మార్బుల్ ఫ్లోరింగ్ కానీ అంతా కూడా చాలా బాగుందండి. సో మీలో ఎవరికైనా ఈ మూడు properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇప్పుడు చెప్పిన ప్రైజెస్లో ఏది కూడా అండి అంటే ఫిక్స్డ్ ప్రైజెస్ అనేది కాదు, కొంచెం నెగోషియేషన్ అయితే ఉంటుంది. సో కొంచెం అటు ఇటుగా ఉంటుందండి ప్రైజు. మీరు అనేది మీకు నచ్చితే కనుక వచ్చి మాట్లాడుకోవచ్చండి. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.